దేవుని నామమునకు స్తోత్రం. రండి, ఈనాటి ధ్యానాంశము సీయోను శిఖర అనుభవము. యెషయా గ్రంథము 33వ అధ్యాయము 14వ వచనము. సియోనులోనున్న పాపులు దిగులు పడుచున్నారు, వణుకు భక్తిహీనులను పట్టెను. మనలో ఎవడు నిత్యము కాల్చుచున్న వాటితో నివసించును? మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు? క్రైస్తవ పరిభాషలో పరిశుద్ధ గ్రంథ సాహిత్యంలో మొత్తము మానవాళిని మూడు విభాగాలుగా చేసి పరిశుద్ధ గ్రంథము మాట్లాడుతున్నది. ఒకటి బబులోను నివాసులు, యెరూషలేము ప్రజలు. యెరూషలేము ప్రజలని పరమగీతం 1వ అధ్యాయము 5వ వచనము యెరూషలేము కుమార్తెలారా అని 2-3 సార్లు ప్రస్తావించడం జరిగింది. మూడవది సీయోను వాసులు. మొదటిగా బబులోను వాసులన్నా, బబులోను కన్యకులు అన్నా, బబులోను ప్రజలన్నా క్రీస్తుకు వెలుపల క్రీస్తుకి వ్యతిరేకంగా క్రీస్తుకు సంబంధం లేని లౌకిక బ్రతుకు బ్రతుకుచున్న మానవులు. యెరూషలేము అనగా దేవునిని తెలుసుకున్న వారే ప్రజలే. కానీ దేవుడు కోరుకున్న ఆధ్యాత్మిక అనుభవాలకు రాకుండా నామకార్థ స్థితిలో ఉంటూ దేవునిని కృపను బట్టి దేవుని ఆశీర్వాదములు పొందుకుంటూ దేవునిలో ఆనందపడుతూ ఉంటారు తప్ప దేవునిని ఆనందపరిచే ప్రయత్నములు కానీ పనులు కానీ చేయరు. అనగా నామకార్థ క్రైస్తవులుగా ఉంటూ ఉంటారు. సీయోను అనుభవంలో ఉన్నవారు ఎవరంటే శరీరంలో సంతోషములు కానీ, ఆర్థికములో లాభాలు కానీ, సమాజంలో ఒక సంతోషాన్ని కానీ ఏది ఆశించకుండా తమ దేహమును దేవుని ఆలయమునకు అప్పగించుకొని తమ ఆత్మను దేవుని నడిపింపునకు, తమ మనస్సును ఆత్మకు స్వాధీనం చేసి బ్రతికితే దేవుని కొరకే బ్రతకాలి. దేవునిలో ఆనందించడం కాదు, దేవునినే ఆనందింప చేయాలి. దేవునితో మేలు పొందడం కాదు, దేవుని రాజ్యమునకే మేలు చేయాలి. సంఘంలోనికి వచ్చి ఆశీర్వదించబడడం కాదు, దేవుని కృప ఇతరులకు పంచగలిగే స్థాయి ఉండాలి, ఆ స్థాయికి ఎదగాలి అని దేవుని కొరకు బ్రతుకుతూ, దేవుని రాజ్యం కొరకు ప్రయాసపడుతూ, దేవుని ఆత్మను సంతోషపరచుచు, దేవుని సేవ కొరకు పానార్పణముగా పోయబడడానికి ఉండగా అయినప్పటికీ ఇష్టపడే ఒక గుంపును సీయోను అంటారు. అనగా అట్టి వారికి లోకం మీద ఆసక్తి ఉండదు, లోక సంబంధాలు సంతోషాలు ఆశించరు, లోకము నుండి ఏ అవకాశాలు కానీ లెక్క చేయరు, అవన్నీ కూడా వారికి అవసరం ఉండదు, చిన్నవిగా కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి స్థితిలో ఉంటారు సీయోను ప్రజలు. అయితే విచిత్రంగా ఆశ్చర్యకరంగా అనిపించే మాట ఏమిటంటే సియోనులో పాపులు దిగులు పడుచున్నారట వాక్యం మనకు చెప్తుంది. సీయోను అంటేనే ఒక ప్రతిష్ట జనము కదా, ప్రత్యేకించబడ్డ జనము కదా, లోకంలో ఆనందించేవారు కాదు కదా. అట్టివారు ఆశీర్వాదంలో కూడా ఆనందించని వారు ఇక పాపములో ఇంకేమీ ఆనందించగలరు? వాళ్ళనే కదా సీయోను వాసులు అన్నారు. మరి ఇంత అనుభవము ఉన్నవారు ఇక పాపులు ఉన్నారా? ఇంకా పాపములో ఉన్నారా? సియోనులో పాపులు దిగులు పడుచున్నారని వాక్యం చెప్తున్నది.
మీరు ఎక్కడ వారని వారిని అడిగితే మేము సీయోను వాసులము అంటారు. సీయోను కొండ అంతా సీయోను ప్రతిష్ట, సీయోను సమర్పణ, సీయోను శిఖరము. ఈ సీయోను అనుభవంలో ఉన్న వారిలో ఎవరు ఉన్నారట? బబులోను పాపులు అంటే సమాజము కదా అనిపిస్తుంది. యెరూషలేము పాపులు అంటే కూడా ఇక నామకార్థమే అంతేలే అనిపిస్తుంది. సీయోను అనుభవంలోనికి వచ్చిన తర్వాత సీయోను శిఖరము మీద భక్తి చేస్తున్న వారిలో పాపులు ఉన్నారంటే ఆ మాటకు మనకు జీర్ణం కాదు. మనము ఆ మాటకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అసలు నచ్చుతుంది ఆ మాట? ఆ మాట ఏదో అబద్ధం అనిపిస్తూ ఉంటుంది. సీయోనుని దేవుడే కోరుకున్న స్థలం కదా, సీయోను ప్రతిష్ఠింపబడ్డ స్థలం కదా, లోకములో ఇశ్రాయేలులకు ప్రత్యేకమైన స్థలము కదా, ఇశ్రాయేలులో యెరూషలేము ప్రత్యేకం కదా, యెరూషలేములో సీయోను ప్రత్యేకం కదా, అది దేవుడు కోరుకున్న స్థలం కదా, అది మహిమగల మహారాజైన యేసుక్రీస్తు స్థావరంలో ఉంటున్నాడు అక్కడ కదా. ఇది నాకు నిత్య విశ్రమ స్థానముగా ఉంటుందని వాగ్దానం చేశాడు ఆయన. కోరుకున్న స్థలము అని చెప్పుకున్నాడు. సియోనులో పాపులుండే అవకాశమే లేదు. సీయోను అనగా ఉన్నత ఆధ్యాత్మిక ప్రజలు అనుకుంటాం కదా. మరి మనము ఆలోచించాలి. సియోనులోనే పాపులుంటే, సియోనులోనే ఆక్షేపణ చేసేవారు ఉంటే, అనగా ఉపదేశం తెలిసి, అభిషేకం తెలిసి, దేవుని మనసును తెలుసుకొని సంతోషం కొరకు కాక దేవుని సంతోషపరచాలని భక్తి చేస్తున్న వారిలో ఇంకా పాపులు ఉంటే, లేక పాపంలోనే ఉంటే ఇంకా ఎక్కడుంది ఆత్మీయత, భక్తి అనేది? స్వచ్ఛమైన మనసు కొరకు, నిజభక్తి కొరకు, నిజాయితీ కోసము ఎక్కడా వెతకాలి మనము? ఇట్టి వారు ఉంటే వారిలో సహవాసం చేస్తే కదా మన భక్తి నీతి పెరుగుతుంది. నామకార్థ క్రైస్తవులలో ఈ లక్షణాలు చూడగలమా? సియోనులో పాపులు దిగులు పడుచున్నారట. మనము సియోనులో సంతోషంగా ఉండాలి కదా. మనకు ఒక ఆలోచన వచ్చి ఉంటుంది కదా, సియోనులోని పాపుల అలాగున దిగులు పడే బదులు ఆ పాపం మానవచ్చు కదా అని మనకు అనిపిస్తుంది. లేకుంటే సియోనుని వదిలిపోవచ్చు కదా. సియోనులో ఉండి బాబోయ్ భయమేస్తుంది అని దిగులు పడడం దేనికి? మనం ఆలోచిస్తే సియోనులో పాపం చేయుట అనగా సియోనులో విగ్రహారాధన, మద్యపానము చేస్తున్నారా? ఏమై ఉండవచ్చు ఈ యొక్క భయంకరణ పరిస్థితి? దేవుడు ఎలాంటి సానుభూతి చూపించాల్సిన అవసరం లేకుండా సియోనులో పాపులు ఒక్కాణించి దేవుడే అన్నాడు. దేవుని వాక్యం చేత తీర్పు తీర్చబడ్డట్టు ఉంది కదా ఈ మాట. ఈ మాట సియోనులో పాపులు అని ఎందుకు ఆ ముద్ర వేశాడు? వారిలో ఏ తప్పులు పాపములు కనిపించాయి దేవునికి? పరిశుద్ధాత్మ సహాయంతో మనము నేర్చుకోవాల్సిన, ఆలోచించవలసిన ఒక పాఠము రేపు మిగిలినది. రేపు ఈ పాఠము మనం నేర్చుకుందామండి. ఆధ్యాత్మికమైన విషయాలు. దేవుని నామస్తోత్రం అండి. ఆమేన్. ఈ విధంగా దేవుడు రేపు మనల్ని ఇంకా బలపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్.